పెద్దగోనేలు విలేజ్ మాది, హొళగుంద మండలం. ఆయన డ్రైవర్.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఏం జరిగింది?
మొన్న పత్తి లోడ్ వేసుకొని వస్తుంది సార్. పత్తి లోడ్ వేసుకొని వస్తుంటే సంతేకుడ్లూరు కాడ వీరేష్ అనే వ్యక్తి మందులు అప్పు తెచ్చింటిమి. అప్పు తెచ్చింటే ఆ అప్పు కట్టలేదని ట్రాక్టరు నన్ను ఒక 10 మందిని తోలుకొని వచ్చి తాపి బాగా ఫుల్ నన్ను పట్టుకొని ట్రాక్టర్ లాక్కొని పత్తి లోడు ట్రాక్టర్ వేసుకొని ఇటు ఆదాయం చేసుకొని వచ్చి ఆడ దాపెట్టినారు.
మరి ఇప్పుడు ఏమంటారు? ఎన్ని రోజులు అయింది?
4 రోజులు ఈరోజు.
ఈ రోజుకి 4 రోజులు అయింది. పత్తి దాదాపు ఎమ్మెల్యే అనుచరుడనా.
అంటే ఎవరు అతను?
ఎమ్మెల్యే గారికి ఇల్లు ఇచ్చినాడు ఆయన. ఆయన మా ఎమ్మెల్యే వచ్చేసి మా అన్న, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, యాడ దిక్కున్న చోటు చెప్పుకో. అవునా? 2,26,750 రూపాయలు ఉందన్న. మందులు తెచ్చినాం, ఆయన ఏం డబ్బులు కూడా ఇవ్వలేదు. 7 లక్షలు ఉంటే నేను 5 లక్షలు కట్టినాను ఆల్రెడీ. 5 లక్షలు కట్టినాను. తర్వాత నేను 2 నెలలు టైం అడిగినా కూడా లేదు, నిన్ను కిడ్నాప్ చేస్తాను, ఎత్తుకుపోతానని ఒకసారి బెదిరించినాడు మార్చిలో. మార్చిలో బెదిరిస్తే నేను నోటీస్ కూడా పంపినాను లాయర్ ద్వారా. నాకు ఇట్లా ప్రాణహాని ఉందని చెప్పేసి నేను హొళగుంద స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చినాను. అక్కడికి వచ్చి ఎస్ఐ సార్ గారితో మాట్లాడినాడు.
ఎన్నేళ్ళ క్రితం నుంచి బాకీ ఉన్నారు డబ్బులు?
ఒక సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు బాకీ ఉన్నాం అన్న. 2 సంవత్సరాలు ఇది. 2 సంవత్సరాల కింద 2023లో బాకీ. ఇప్పుడు ఏమంటున్నాడంటే బండిను ఏమిని ఏం చేసుకుంటా చేసుకో, దిక్కున్న చోటు చెప్పుకో అంటున్నాడు అన్న.
యాడ మీరు యాడ తీసుకుపోయారు?
సంతేకుడ్లూరు బైపాస్ నుండి తీసుకుపోయినాడు.
మీ పేరు చెప్పండి.
నా పేరు రవి, పెద్దగోనేలు విలేజ్, హొళగుంద మండలం, ఆలూరు తాలూకా.
ನಾವು ಇನ್ನೊಬ್ರು ಹುಡುಗರಿಗೆ ನೋಡ್ಬಿಡು, ಯಾರನ್ನ ಇಲ್ಲ, ನಾವು ನೀವೊಂದಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಅವರು ನಮ್ಮ ಬಾಳ ಕಾಟ ಮಾಡ್ತಾರೆ ಅಲ್ಲಿ. ಅವ್ರು ಕೂಲಿ ಏನು ಮತ್ತೆ ಕಟ್ ಮಾಡಿರೋ ಗೊತ್ತಿಲ್ಲ, ಮತ್ತು ಮೆಟ್ರೋ ಏನೋ ಗೊತ್ತಿಲ್ಲ, ಅವರು ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡು ನಾವು ಹೋದ ಸಿಮ್ ತೆಗೆದು ಬೇರೆ ಕೊಟ್ಟು ಅದು ಫೋನ್ ಆ ಫೋನ್ ಏನೇ ಬರ್ಬೋದು. ಇವತ್ತು ಆ ಸಿಮ್ ಒಂದು ಹೊಸದಾಗಿ ಅದರಲ್ಲಿ ಒಂದೇ ರೆಡಿ ಹಾಕೋಬಾರ್ದು, ಬರ್ಬೇಕಲ್ಲ.
ಅವ್ರ ಒಂದು ಇದಿರ್ತದೆ, ಇಷ್ಟು ಚಿಪ್ ಇರ್ತದೆ. ಆ ತಗೊಂಡು ಅದ್ರಾಗ ಹಾಕಿದ್ರೆ ಎಲ್ಲ ಎಷ್ಟು ದಿನ ಹೋಯ್ತೋ ಅಷ್ಟು ದಿನ ಅವ್ರ ಅದ್ರಾಗ ಬಂದ್ಬಿಡ್ತದೆ. ಹಾಂ.
వాడు వచ్చాడు, వీరేష్ గారు.